ఈ విధంగా ఉంటుంది. ఓకే, పూర్తిగా గాలి తీసుకోండి. Two hands straight, two hands straight. 2, 3, 4, 5, anti clock. ఇంకొకసారి చేస్తాము. ఇన్హేల్ చేస్తూ బ్యాక్ బెండ్, ఎక్సేల్, గాలి వదులుతూ forward. 9, 10, 11, 12, 13, 14, 15, 16, continue చేస్తున్నాను. 17, 18 తీసుకుంటే మంచిగా వస్తుంది సార్. కొంచెం ఎక్కువ డిస్టెన్స్ తీసుకోవాలి. మ్యాట్ డిస్టెన్స్, హైట్ ఉన్న వాళ్ళు ఒక మ్యాట్ డిస్టెన్స్ తీసుకోండి, చక్కగా వస్తుంది. Again inhale up, once again exhale, forward bend. 4, 5, 6, 7, anti-clockwise, 7, 6, 5, 4, 3, 2, 1. Straight, two hands straight. ఇప్పుడు రైట్ సైడ్, ఎక్సేల్, ఎక్సేల్ చేస్తూ right side. Again inhale, straight. Slowly exhale, forward bend. Again inhale, exhale, relax. Next side bend.
మన ప్రిన్సిపల్ గారు, వచ్చిన వేరియస్ అఫీషియల్స్, ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆయుష్ నుంచి వచ్చిన ఈ కార్యక్రమం ఇంత చురుగ్గా ఏర్పాటు చేస్తున్న అఫీషియల్స్ అందరికీ కూడా, మీడియా మిత్రులకి వెరీ వార్మ్ గుడ్ మార్నింగ్. ఈ రోజు మనకి ఇంటర్నేషనల్ యోగా డే. సో ఇందాక మేడం చెప్పినట్లు today is the 10th International Yoga Day. 2014లో start అయ్యి మనకి ఇప్పుడు 10 ఇయర్స్ అయిపోతుంది. సో దీని సందర్భంగా మనం ఈ రోజు యోగా కార్యక్రమం చేస్తాము. మన జిల్లాలో కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. బట్ I request, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, ఈ యోగా అనేది it is not just exercise method. అదొక ఎక్సర్సైజ్ మెథడ్ మాత్రమే కాదు, అదొక ఫిజికల్ హెల్త్ కి, మన మెంటల్ హెల్త్ కి అది చాలా అవసరమైనది. సో మీరు కూడా, మీకు ఇప్పుడు మీరంతా చాలా చిన్నవారు, మీరంతా యంగ్ ఏజ్ లో ఉన్నారు కాబట్టి మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. బట్ త్వరగా మీరు పెద్ద అయ్యే కొద్దీ మీకు కొన్ని కొన్ని ఇంజరీస్ అవుతూ ఉంటాయి, మీకు కొద్ది కొద్దిగా స్ట్రెస్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది ఇప్పుడున్న సోషల్ మీడియా ఏజ్ లో. ఈ టైంలో కనుక మనం యోగా కరెక్ట్ గా పాటించి మంచిగా ఉండే అవకాశం ఉంది. అండ్ మీ స్కూల్ కి కూడా మొదటిసారి నేను వస్తున్నాను, ఈ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ కి. So it's very nice school. ఈ కాలేజ్ కూడా చాలా బాగా ఉంది. మీరందరూ కూడా వచ్చినప్పుడు నేను కొన్ని బోర్డ్స్ కూడా చూశాను. ఇక్కడ నుంచి IIT Delhi some 1727 kilometers అని, ఐఐటి ఖరగ్పూర్ ఎంత దూరం ఉందని. సో మీరు కూడా ఈ బోర్డ్స్ డైలీ చూసి నాకు తెలిసి ఇన్స్పైర్ అవుతా ఉన్నారు. అండ్ I hope మీరు కూడా కొంతమంది ఇట్లాంటి పెద్ద పెద్ద కాలేజెస్, మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద కాలేజెస్ వెళ్ళే అవకాశం మీకు కూడా వస్తుందని. సో వన్స్ మోర్ మేము కూడా మళ్ళీ మళ్ళీ మీ కాలేజ్ వస్తూ ఉంటాము. ఈ రోజు యోగా డే కాబట్టి మనం ఎక్కువ టైం యోగా చేయడంలో స్పెండ్ చేయాలి. సో ఇక్కడ పిలిచినందుకు డిపార్ట్మెంట్ ఆయుష్ తరఫున ఇక్కడ ప్రిన్సిపల్ గారికి, మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. And once again, happy International Yoga Day. మీరు ఈ రోజు ప్రాక్టీస్ చేసి